శ్రీమాత్రే నమః. శ్రీమాన్ బాబర్ గారు, శ్రీమాన్ అక్బర్ గారు, శ్రీమాన్ టిప్పు సుల్తాన్ గారు, శ్రీమాన్ ఘజనీ గారు, శ్రీమాన్ మొహమ్మద్ బిన్ కాసిం గారు, శ్రీమాన్ ఔరంగజేబు గారు, వీళ్ళందరూ మన భారతదేశానికి వచ్చి దొంగల దోపిడీ చేసేశారు. ఎన్ని సంవత్సరాలు? 800 ఏళ్ళు. చాలా మంది అంటారు వీళ్ళందరూ భారతదేశం మీదకి దండయాత్రకు వచ్చింది డబ్బు దోచుకోవడానికి అని. డబ్బు దోచుకోవడానికి కాదు, హిందూ దేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చేయడానికి. అదే వాళ్ళ మోటో. 800 ఏళ్ల పాటు మనం బానిసలుగా బ్రతికాం, బానిసలుగా చచ్చాం కూడా. ఇష్టం వచ్చినట్లు హిందువుల మాన ప్రాణాలు తీసేశారు. పెద్ద చిన్న లేదు, ముసలి లేదు, కడుపుతో ఉన్నవాళ్ళు లేదు, ఎవ్వరూ లేరు. వాళ్ళ మాట వినకపోతే, మతం మారకపోతే ప్రాణాలు నిర్దాక్షిణ్యంగా తీసేశారు. ఒకవేళ హిందువులుగా బ్రతకాలి అని అనుకుంటే మనమే పన్ను కట్టాల్సి వచ్చింది. మన దౌర్భాగ్యం, భారతదేశంలో, హిందూ దేశంలో హిందువుగా బ్రతకాలి అంటే హిందువులు జిజియా పన్ను కట్టాల్సి వచ్చింది. అది కూడా ఎలా కట్టించుకున్నారో తెలుసా? మోకాళ్ళు వేసి నోరు తెరిస్తే వాళ్ళు థూ అని ఉమ్మేస్తే నోరు మూసుకుని బయటకు వచ్చేయాలన్నమాట. అది ప్రసాదంగా స్వీకరించి అన్ని అరాచకాలు చేశారు హిందువుల మీద. హిందువుగా బ్రతకాలంటే జిజియా పన్ను కట్టు, లేదా మతం మారిపో. మతం మారేందుకు ఇష్టపడని హిందువులు వాళ్ళు చేస్తున్న అరాచకాలని భరించి జిజియా పన్ను కట్టారు హిందువులుగా బ్రతకటానికి. తర్వాత 200 ఏళ్ల పాటు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. అప్పుడు కూడా అంతే కదా, ప్రత్యక్ష నరకమే చూసాం. అంటే ఏతావాత మొత్తం 1000 సంవత్సరాల పాటు హిందువులు బానిస బ్రతుకులు బ్రతికారు. హిందువుగా బ్రతకాలి అని అనుకుంటే మనం పన్ను కట్టాలి, వాళ్ళకి ఎదురు చెప్పకూడదు, వాళ్ళు ఏం చెప్పినా నోరు మూసుకుని కూర్చోవాలన్నమాట. ఇప్పుడు మాత్రం మనం పన్ను కట్టట్లేదా? పేరు మారింది అంతే. అప్పుడు జిజియా పన్ను, అప్పుడు ఉమ్మేశారు, ఇప్పుడు వేయట్లేదు, అంతే తేడా. ఏదో ఒక రకంగా ఏదో ఒక పన్ను కడుతూనే ఉన్నాం మనం ప్రభుత్వానికి. మనం కడుతున్న పన్ను మిగతా ప్రార్థనా స్థలాల మెయింటెనెన్స్ కోసం ఇస్తున్నారు. ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి డబ్బులు? ఎవరికి ఇస్తారు? మనం ఎవరికైనా డబ్బులు ఇవ్వాలని అనుకోండి, ధనవంతుడును బాగా పేదవాడు ఉన్నాడు అనుకోండి, అంటే ధనవంతుడు అంటే ఓ 10 రూపాయలు ఉన్నవాడు. అప్పుడు మనం ఏం చేస్తాం? ఏమీ లేని వాడికి ఇస్తాం, అంతే కదా. డబ్బులు ఉన్నవాడికి ఇచ్చామనుకోండి మనల్నే తిడతారు, వాడు బాగానే ఉన్నాడుగా, శుభ్రంగా వాడు పని చేసుకుంటాడుగా, వాడికి ఎందుకు ఇవ్వడం, ఈ లేని వాడికి ఇవ్వచ్చు కదా అని అంటారు కదా. మరి దోపిడీకి గురైన వాళ్ళకి ఏమున్నాయి? ఏం లేవు కదా, మోచేయి తప్ప.
మసీదులు మెయింటెనెన్స్ చేసుకోవడానికట 5000 రూపాయలు ఇస్తారట ప్రభుత్వం ప్రకటించింది. ఏ వాళ్ళ ప్రార్థనా స్థలాల నుంచి ఒక్క రూపాయి అయినా, ఒక్క పైసా అయినా ప్రభుత్వం తీసుకుంటోందా, తీసుకోగలుగుతోందా? వాళ్ళు ఇస్తారా? ఏమని వీళ్ళు అడుగుతారా? ఇమ్మన్న మరుక్షణం ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు కాబట్టి, ఓటు బ్యాంకు కోసం వాళ్ళని బుజ్జగించాలి కాబట్టి, హిందువులు ఎన్ని బిస్కెట్లు వేసినా నోరు మూసుకుని పడి ఉంటారు కాబట్టి, హిందువుల్ని ఏమన్నా సరే మళ్ళీ తోకూపుకుంటూ వెళ్ళిపోయి ఓట్లు వేసేస్తాం కాబట్టి, మనల్ని ఎవరైతే వెన్నుపోటు పొడిచారో వాళ్ళకే మనం మద్దతు ఇస్తాం కాబట్టి హిందువుల్ని పట్టించుకోరు. ఎందుకంటే మనం పేరుకి మెజారిటీ, కానీ ఈ మెజారిటీలోనే విడిపోయాం. వాళ్ళకి తెలుసా మాట, వీళ్ళు మెజారిటీయే కానీ విడిపోయారు, విడిపోయి ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క గ్రూప్ అయిపోయారు, వీళ్ళందరినీ మనం దగ్గరకు చేర్చుకోలేం. కానీ ఆ మైనారిటీలు ఉన్నారు చూసారా, వాళ్ళని బుజ్జగిచ్చామంటే గుంప గుత్తంగా ఆ ఓటు బ్యాంకులో ఏర్పడ మనకు ఓట్లు వేసేస్తారు. అంతేగా, అందుకోసమేగా ఈ వాళ్ళకి రాయితీలన్నీ ఇస్తున్నారు. వాళ్ళకి సహాయం చెయ్యొద్దు అని ఎవరు అనరు, చక్కగా వాళ్ళకి ఎన్నో చెయ్యండి. కానీ మతపరమైన ఈ ప్రార్థనా స్థలాలకి సంబంధించి ఎందుకు మరామతులు చేయిస్తామంటున్నారు? ఎందుకు వాళ్ళకి 5000 రూపాయలు ఇస్తామంటున్నారు? వాళ్ళ ప్రార్థనా స్థలాల నుంచి ఒక్క పైసా అయినా ప్రభుత్వానికి వచ్చిందా? మరి ఇక్కడ హిందూ ప్రార్థనా స్థలాల నుంచి డబ్బులు తీసుకుంటున్నారుగా, దేవాదాయ శాఖ తీసేసుకుంటోందిగా, ఆ తీసుకున్న డబ్బు ఏం చేస్తున్నారు? అందరికీ పనిచేస్తున్నారుగా. ఒక హిందూ దేవాలయాలకి మాత్రమే ఉపయోగించారా డబ్బుల్ని? లేదుగా, అందరికీ ఉపయోగిస్తున్నారుగా. ఇక్కడికి వచ్చేసరికి హిందువులకి బోల్డన్ని గుళ్ళున్నాయి, వాళ్ళ నుంచి బోల్డ్ డబ్బు వచ్చేస్తుంది, ఆ డబ్బంతా తీసుకెళ్ళి మనం పనిచేద్దాం, ఎందుకంటే సర్వమత సౌభ్రాతృత్వం కాబట్టి, అక్కడ మన బ్రాడ్ మైండెడ్ కాబట్టి అందరికీ పనిచేస్తాం. అవతల వాళ్ళు ఎన్ని దశమ భాగాలు ఇచ్చినా, అవతల వాళ్ళు వాళ్ళ వాటిని ఎంత వృద్ధి చేసుకుంటున్నా అక్కడి నుంచి మాత్రం మనం ఒక్క పైసా కూడా తీసుకోం, వద్దు, అడగద్దు మనం. పైగా వాళ్ళు వాళ్ళ ప్రార్థనా స్థలాలు ఎక్కడున్నా వెళ్తే వాళ్ళకి రాయితీలు. విజయవాడలో కూడా పాపం హజ్ యాత్రకి ఒక పాయింట్ పెట్టేశారు. ఇలా వాళ్ళు ఏ మతపరమైన విషయాలు చేసుకోవాలి అన్నా మొన్న మీటింగ్ కూడా 2 కోట్ల రూపాయలు ఇచ్చారు. మరి ఇదే 2 కోట్ల రూపాయలు మన హిందూ శంఖారావానికి ప్రభుత్వం ఇచ్చిందా? ప్రభుత్వం నుంచి ఒక్క పైసా వచ్చిందా? రాలేదుగా. అది హిందువులు ఆలోచించండి, మనం ఏ విధంగా ఉన్నామో, మనల్ని ఎలా అణిచివేయాలని ప్రయత్నిస్తున్నారు అని ఆలోచించండి. సరే, పాపం ప్రభుత్వమేమో దళిత వాడల్లో దేవాలయాలు నిర్మిస్తాను అని అన్నారు. అది కూడా ఎక్కడ సొమ్ము అనుకుంటున్నారు? టీటీడీ సొమ్ము నుంచి, ప్రభుత్వం నుంచి ఏం కాదు, టీటీడీ సొమ్ము నుంచి తీసుకుని ఆ సొమ్ముతో దళిత వాడల్లో దేవాలయాలు నిర్మిస్తాము అని అన్నారు. మరి అది ఎంతవరకు వచ్చింది తెలియదు కానీ గత వాళ్ళు పరిపాలనలో ఉన్నప్పుడు కూలగొట్టేసిన హిందూ దేవాలయాలు మళ్ళీ నిర్మిస్తాము అని చెప్పారు. మళ్ళీ వాటిని నిర్మించలేదే. పాపం ఈ మసీదులని రెనోవేట్ చేయడానికి, ఈ మౌలవీలకి డబ్బులు ఇవ్వడానికే పాపం వాళ్ళకి సమయం దొరికింది. కానీ కూలగొట్టేసిన హిందూ దేవాలయాలను మళ్ళీ తిరిగి నిర్మించడానికి సమయం సరిపోలేదేమో. నిజమే, ఈ ప్రభుత్వం కూడా చాలా మంచి కార్యక్రమాలు చేస్తోంది, దానికి మేము ఎప్పుడూ కృతజ్ఞులమై ఉంటాం. కానీ ఒకసారి ఆలోచించండి, ప్రభుత్వం కూడా ఇప్పుడు ఎవరి మీద దాడి జరుగుతోంది? మనం ఈ మతపరమైన విషయాలలో వాళ్ళకి ఇంత సహాయం చేయటం అవసరమా? వాళ్ళలో ఆడవాళ్ళని ఆదుకోండి, ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళని ఆదుకోండి. మాకు ఏం అలా ఇవ్వద్దని మేమేం చెప్పం. కానీ మతం విషయానికి వచ్చేసరికి హిందువుల మీద ఎందుకు ఇలాగా వైషమ్యాలను చూపిస్తున్నారు, వివక్షత చూపిస్తున్నారు? గత ప్రభుత్వం కూడా దిగిపోవడానికి ఒకానొక కారణం ఈ హిందువుల మీద వాళ్ళు చూపించిన ఈ వివక్షే కదా కారణం వాళ్ళ ప్రభుత్వం కూడా కిందకి వచ్చేయడానికి. ఇప్పుడు మీరు కూడా ఇదే తప్పు చేస్తున్నారు. ఆలోచించండి. ఎందుకంటే ఎప్పుడూ నోరు మూసుకుని ఎవరు ఉండరు కదా, ఏదో ఒక రోజున తిరగబడతారు. మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి మనం ఏం చేయాలో. మీకు చెప్పేంత గొప్ప వాళ్ళము కాదు, అంత శక్తి కూడా లేదు. కానీ ఓటు వేశాం కాబట్టే అడుగుతున్నాము. హిందువులకి మంచి చేస్తారేమో అనే ఉద్దేశంతో ఓటు వేశాం కాబట్టి ఆ ఓటు వేసిన హక్కుతో అడుగుతున్నాము.